చూడండి, చివరికి పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ పిల్లల గురించి ఇలా మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, ఇక్కడ ఒక ట్వీట్ పెడుతున్నాను చూడండి, వాడేసిందే చదివిన పిత్త. పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ పేరు Sanatana Dharma అని, కూతురు పోలేనా పేరు దీక్ష అని మార్చినట్టు నాకు కల వచ్చింది. Not bad idea కదా, పీకేకి మంచి మైలేజ్ కూడా వస్తుంది అని చెప్పేసి అని వాళ్ళు వేసిన ట్వీట్. రాజకీయాల్లోకి పిల్లలు ఎందుకండి? రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించండి. పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో వాళ్ళు ఏం చేశారండి? పిల్లలు ఎందుకండి? చిన్న చిన్న పిల్లలు, వాళ్ళను కూడా ప్రస్తావించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎవరైనా కంట్రోల్ తప్పిపోయి ఇలా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల గురించి, జగన్మోహన్ రెడ్డి కూడా ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడితే ఎంత లేఖితనంగా ఉంటుంది. పిల్లల గురించి ఎందుకంటున్నా, మనం మాట్లాడి ఎదుటి వ్యక్తికి ఎందుకు అవకాశం ఇచ్చారని అడుగుతున్నా. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు ఏకాగ్గాళ్ళు, వీడు కానీ పంచప్రభాకర్ కానీ ఏకాగ్గాళ్ళు, ఇంకెళ్ళకి పిల్లం పిల్లలు ఎవరో లేరు, ఇంకెళ్ళు అందరిని విడిచిపెట్టేసి తిరుగుతూ ఉంటారు వీళ్ళు. అందరూ అలాగే ఉండాలని చెప్పేసి అని కోరుకుంటారు. పోనీ లేదంటే వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఏకాగ్గాళ్ళే అంటే అది కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఉంది, ఆయనకి భార్య ఉంది, ఆయనకి పిల్లలు ఉన్నారు, బాగానే ఉన్నారు. మిగిలిన నాయకులందరికీ కూడా అందరికీ కుటుంబ సభ్యులు ఉన్నారు, అందరికీ పిల్లలు ఉన్నారు. అదేదో పవన్ కళ్యాణ్ గారు ఒక్కరికే పిల్లలు ఉన్నట్టు, ఆయనదే కుటుంబం అయినట్టు మాట్లాడుతున్నారు వీళ్ళు. అసలు రాజకీయాల్లోకి పిల్లలు ఎందుకు తీసుకొస్తున్నారో అర్థం కావట్లా. ఇవాళ మీరు మాట్లాడారు, మిమ్మల్ని చూసి జనసేన కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి కూతుర్ల గురించి మాట్లాడారు అనుకో, చాలా చండాలంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి కూడా పిల్లలు ఉన్నారు కదా, పైగా దాన్ని కవరింగ్ చేసుకుంటూ ఇంకో ట్వీట్ వేసాడు, పీకే పిల్లలు ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు అన్న సన్నాసుల కోసం ఈ పోస్ట్ అంటే మళ్ళీ కవరింగ్ ఒకటి చేసిన ఈ పనికిమాల పనికి సిగ్గుపడకుండా మళ్ళీ కవర్ చేసుకోవడం ఒకటి. ఈ జబ్బు వీళ్ళది ఎక్కడి నుంచి వచ్చింది కాదు, జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చింది వీళ్ళకి. అధినాయకుడు అంతే. ఈ మధ్యనైతే కొద్దిగా ఒళ్ళు బలుపు తగ్గించుకొని మాట్లాడుతున్నాడు, కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఈ ఎన్నికల వరకు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఆయన వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడినా 4 పెళ్ళిళ్ళు 4 పిల్లలని మాట్లాడేవాడు. ఎప్పుడు మాట్లాడినా ఇంకొకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి చిరాకు వచ్చి, నాకు జరిగింది 3 పెళ్ళిళ్ళు, నువ్వు 4 అంటున్నావు, 4వ పెళ్ళారం నువ్వే రా అన్నాడు. పోనీ అప్పుడైనా సిగ్గు వచ్చిందా జగన్మోహన్ రెడ్డి కంటే? అప్పుడు కూడా సిగ్గురాలా. మనిషి పుట్ట పుట్టినోడు, మనిషి జన్మ ఎత్తినోడు అంత పెద్ద మాట అన్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ప్రస్తావించకూడదు.
జరిగినాయి 3, నేను 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాను, నేను ఒప్పుకుంటున్నా. నా కర్మ నా టైం బాగాలేదు, నేను చేసుకున్నా ఒప్పుకుంటున్నా. నువ్వు 4 పెళ్ళిళ్ళు అని చెప్పేసి నువ్వు ప్రచారం చేస్తున్నావు. నాలుగో పెళ్ళం ఎవరు? నా నాలుగో పెళ్ళం నువ్వే రా అన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు సంస్కారవంతుడు కాబట్టి నా నాలుగో పెళ్ళం నువ్వే అన్నాడు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. అదే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అయి ఉంటే కనుక, జగన్మోహన్ రెడ్డి లాగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడాలి అనుకుంటే కనుక, నా నాలుగో పెళ్ళం ఎవర్రా, నీ ఇంట్లో పిల్లలు ఏమైనా ఇచ్చి నాకు పెళ్లి చేసేవా అన్నాడు అనుకో, చచ్చిపోదురా ఆ మాటకి. అనలేదు కదా ఆయన, అప్పుడు కూడా అలా. ఆ తర్వాత కూడా అదే మాట. సిగ్గున్నవాడైతే ఆ మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు కూడా అంతే, రాజకీయాల గురించి మాట్లాడంటారు అంటే కుటుంబాల గురించి మాట్లాడతారు. ఇప్పుడు వచ్చే ఎలిగేషన్ ఏంటి, ఎంత పెద్ద ఇష్యూ నడుస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని ప్రస్తావిస్తూ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని తిడుతూ సునకానందం అన్నమాట. అంతమించి ఏమీ లేదు ఇక్కడ. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరే డాక్టరు, నువ్వు డాక్టర్ ఎలా అయ్యావో నాకు అర్థం కావట్లే. ఈ లేఖితనంతో పిల్లల వరకు వద్దు. రాజకీయంగా నువ్వు ఎన్నైనా విమర్శించు, కాదనట్లా, విమర్శించకూడదు అని కూడా మేము మాట్లాడట్లా. దానికి ఒక పద్ధతి ఉంటుంది. కొంతవరకే మనం రాజకీయంగా ఎవరిని ఉద్దేశించి ఏం మాట్లాడినా ఒక లిమిట్ ఉంటుంది, అక్కడ దాకా మనం విమర్శించవచ్చు, కాదనట్లా. మరీ దిగజారిపోయి పిల్లల వరకు వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పేర్లు ఉన్నాయి. పేర్ల వరకు వెళ్ళావంటే ఇప్పుడు నేను నిన్ను ఎదవా అన్నాను అనుకో, నువ్వు నిన్న తిరిగి ఎదవా అని చెప్పేసి అనవు. అంతకు రెండింతలో, మూడింతలో, నాలుగింతలో అంతకన్నా పెద్ద మాట అంటావు. ఎందుకు? నాకు నొప్పి తగలాలని. ఎందుకంటే నా నోటి దూల కొలిది నేను అనేసాను కదా ముందు నిన్ను, తర్వాత నాకు నొప్పి తగలాలని చెప్పేసి అంతకన్నా పెద్ద మాట అంటావు. అలాగే ఇవాళ నువ్వు పేర్లు ప్రస్తావించి మాట్లాడితే రేపు పొద్దున్న పేర్లు ప్రస్తావించే మాట్లాడాలని చెప్పి రూల్ లేదు. నీకు నొప్పి తగలాలనో, లేదంటే మీకు సిగ్గు రావాలనో, ఇలాంటి పనులు మళ్ళీ చేయకూడదనో, ఇలాంటి ట్వీట్లు మళ్ళీ వేయకూడదనో అంతకన్నా పెద్ద మాట అంటారు, అంతకన్నా పెద్ద పదం వాడతారు. అప్పుడు నువ్వే మీ నాయకుడి కుటుంబాన్ని, మీ నాయకుడి కూతుర్లని తిట్టించినట్టు అవుద్ది. మనం అది తెలుసుకోవాలి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంక ఈ వైసీపీలో ఉండే ఎవరికి కూడా పిల్లలు లేరు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి. వీళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా ఏకగ్గాడు అనుకుంటున్నారు వీళ్ళు. కాదురా బాబు, జగన్మోహన్ రెడ్డికి కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది వానికి. ఇవాళ మీకంటే లేరు, వదిలేసేయండి. నీకు ఆ పంచప్రభాకర్ కంటే వదిలేసిపోయారు, పక్కన పెట్టేయండి. మీరు ఎన్ని మాట్లాడినా మాట్లాడేసుకోవచ్చు, కాదనట్లా. మీకు లేరు కాబట్టి వీళ్ళ ధైర్యం అదే.
ఇప్పుడు వీళ్ళు ఎదుటి వ్యక్తి ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడినా, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడినా వాళ్ళ ధైర్యం ఏంటి? వీళ్ళకి పెళ్లి పెటాకులు లేవు. ఒకవేళ అయ్యి ఉంటే కనుక వెళ్ళిపోయింటారు ఇప్పటికే. ఇలా లేకి మనస్తత్వం చూసి, ఇలా లేఖితనం చూసి. వీళ్ళకి లేరు కాబట్టి ఎవడో తిరిగి మనల్ని అనలే, అన్నా సరే మనకు లేరు కాబట్టి మనం పెద్దగా బాధపడవసరం లేదు అనే ఉద్దేశంతో ఉన్నారు. నిన్ను అనరు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించంటే తిరిగి నిన్ను అనరు, మీ నాయకుడిని అంటారు, జగన్మోహన్ రెడ్డిని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి మా ఒక చిన్న సలహా ఏంటంటే, ముందు మీరు ఇలాంటి లేఖితనంగా మాట్లాడే వ్యక్తుల్ని పార్టీకి దూరంగా పెట్టండి, కొద్దిగా కంట్రోల్ అన్నా పెట్టండి. రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ మరీ దిగజారిపోయి కుటుంబ సభ్యుల వరకు వెళ్ళి పిల్లల వరకు వెళ్తే రేపొద్దున మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మీ పిల్లల్ని కూడా అలాగే తిడతారు. ఒకసారి బాగా ఆలోచించుకోండి. మీ దాకా వచ్చిన తర్వాత ఎడితే ఉపయోగం లేదు. మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు అన్నారు అంటే రెచ్చగొట్టేది వీళ్ళే, డైవర్ట్ చేసేది వీళ్ళే, రెచ్చగొట్టేది వీళ్ళే. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి దొరికేసాడు. లిటరల్లీ జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి కట్టేశారు. వీళ్ళు ఏడుపంతా అదే, ఇప్పట్లో మనం కోలుకోలేము, కోలుకోలేని దెబ్బ కొట్టేశారు మనల్ని, ఇంక మనం చచ్చిపోవాల్సిందే. ఇంకా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జీవితంలో అధికారంలోకి రాలేడు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే మట్టే, ఎలాగైనా డైవర్ట్ చేయాలి. మీరు ఎన్ని ప్లాన్లు వేసినా ఎంత డైవర్ట్ చేసినా వన్స్ ఒకసారి దొరికేసిన తర్వాత ఇంకా లాభం లేదు అబ్బాయి, అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. అధికారంలోకి రాలేడు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే మట్టే, ఎలాగైనా డైవర్ట్ చేయాలి. మీరు ఎన్ని ప్లాన్లు వేసినా ఎంత డైవర్ట్ చేసినా వన్స్ ఒకసారి దొరికేసిన తర్వాత ఇంకా లాభం లేదు అబ్బాయి, అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు.